మన ప్రభువును రక్షకుడైన యెహోషువ మెస్సయ్య నామములో మీ అందరికీ నా వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో మనము హీబ్రూ గురించి కొన్ని అమూల్యమైన విషయాలను నేర్చుకుందాం. మీరు కూడా ఈ హీబ్రూ అక్షరాలను, పదాలను, వాటి అర్థాలను నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనుకుంటే Behold your Bible Hebrew updates అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వారికి షేర్ చేయండి. అమూల్యమైన దేవుని మర్మములను మీరు నేర్చుకోవచ్చు. ఈ ఛానల్ ద్వారా మీరు హీబ్రూ చదవడానికి, వ్రాయడానికి ఉపయోగకరంగా ఉంటుంది ఈ ఛానల్. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోను మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోలు మరొకరి వరకు రికమెండ్ చేయబడుతుంది. చూడండి, ఈ సమయంలో మనం చూసినట్లయితే ఒక వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, ఇజ్రాయేలీలు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె నుండెను, దాని రుచి తేనెతో కలిపిన అపూపముల వలె నుండెను అని ఇక్కడ మనము చూస్తున్నాము. దేవుడు ఇజ్రాయేలీ ప్రజలను ఐగుప్తు నుండి తీసుకొని వస్తూ ఉన్నప్పుడు అరణ్యంలో వారికి ఒక ఆహారాన్ని ఇచ్చాడు. ఆ ఆహారానికి వారు పెట్టిన పేరు మన్నా అని మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుని శక్తి వారికి తెలియజేయడానికి దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసినట్లుగా మనము ఆ విషయాలన్నీ చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. దేవుడు ఎందుకు అద్భుత కార్యాలు చేశాడు అంటే, ఐగుప్తులో ఉన్నప్పుడు అనేక అన్య దేవతలను, విగ్రహాలను పూజిస్తూ ప్రకృతిని పూజించేవారుగా ఉన్నారు. సృష్టిని పూజించే వారిని సృష్టికర్త వైపుకు తిప్పాలి. వారు సృష్టికర్త ఎవరో తెలుసుకోవాలి, సృష్టికర్త యొక్క శక్తిని వారు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో అనేక అద్భుత కార్యాలు చేసినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆ క్రమంలో వారికి ఈ అరణ్యంలో మన్నా అనే ఒక ఆహారాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. చూడండి, ఈ ఆహారాన్ని, ఈ మన్నా అనే పదాన్ని హీబ్రూలో ఏమని పిలుస్తారు అని మనం చూస్తే దీనికి రెండు అక్షరాలు ఉన్నాయి. చూడండి, మేం నూన్, మేం నూన్. ఇది మేం, దీన్ని నూన్ సోఫీత్ అంటారు. ఫైనల్ లెటర్ వచ్చినప్పుడు నూన్ అనే అక్షరము ఇలా మారుతుంది. మేం నూన్ అనగా, మేం అనగా మా నూన్, మన్, మన్ అనే శబ్దము చేస్తుంది. ఈ రెండు పదాలను కలిపినప్పుడు మన్ అనే పదము వస్తుంది. మన్ అనగా మన్నా. మనము తెలుగులో మన్నా అని పిలుస్తున్నాము, హీబ్రూలో మన్ అని పిలుస్తారు. మన్నా అనగా హీబ్రూలో మన్ అని పిలుస్తారు. వీటికి ఉన్న విషయాలను మనం చూస్తే మేమనగా ప్రజలు, అలాగే నీరు అనే అర్థము ఉంది. అలాగే నూన్ అనే అక్షరానికి జీవము, విత్తనము అని అర్థం ఉంది. ఈ మన్నా అనే దానికి అర్థాలు అనేక మంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. దీనికి మన్నా అనే దాన్ని మనం చూసినట్లయితే దైవికంగా అందించబడిన పోషణ అని అర్థము, దైవికంగా అందించబడిన పోషణ అని అర్థము. అలాగే చాలా మంది చాలా రకాల అర్థాలు చెప్తూ ఉంటారు. స్వర్గం యొక్క రొట్టె, స్వర్గం యొక్క మొక్కజొన్న, దేవదూతల ఆహారము మరియు ఆధ్యాత్మిక మాంసం అని కూడా పిలుస్తారు. దీన్ని దైవికంగా అందించబడిన ఆధ్యాత్మిక పోషణ అని మనము చూస్తూ ఉన్నాము. మేం నూన్ మన్, మనము తెలుగులో మన్నా అని పిలుస్తున్నాము. హీబ్రూలో మన్, రెండు అక్షరాల పదము మన్, మేం నూన్. దీంట్లో చూసినట్లయితే ప్రజలకు జీవమును ఇచ్చాడు. ఈ జీవమే ఆహారము. మనిషికి జీవం ఏంటి అంటే ఆహారం తింటేనే జీవించి ఉండగలడు. కాబట్టి ఈ ప్రజలకు ఆయన ఒక ఆహారాన్ని ఇచ్చాడు. ఆ ఆహారం ఎలా ఉంది అంటే విత్తనము, విత్తనములు వలె ఉన్నాయి అని మనం చూస్తున్నాం. చూడండి, మనము నిర్గమకాండము పదహారవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తే ఇజ్రాయేలీలు దానికి మన్నాను పేరు పెట్టి అది తెల్లని కొత్తిమీర గింజల వలె ఉండెను. గింజలు చూడండి, ఈ నూనె అనే దాంట్లో మనకు గింజలు, విత్తనము అనేది కనపడుతుంది. కొత్తిమీర గింజల వలె ఉన్నాయి అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఈ ప్రజలకు ఈ విత్తనములు వంటి ఒక ఆహారాన్ని ఇచ్చినట్లుగా మనము చూస్తాము. ఈ ఆహారము చూడండి, మరుగై ఉన్న మన్నా అని మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తే, సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించు వానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. మరుగై ఉన్న మన్నా అంటే మనకు తెలియని ఆహారము దేవుని దగ్గర ఉంది, అది మీకు ఇస్తాను అని ఇక్కడ మనం ప్రకటన గ్రంథంలో చూస్తున్నాం. సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించు వానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతి నిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరెవరికి తెలియదు అని ఇక్కడ మనం చూస్తున్నాము. మరుగై ఉన్న మన్నా అనేది ఇస్తాను అన్నాడు. మరుగై ఉన్నది అంటే, మరుగై ఉన్న మన్నా అనగా మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే దైవికంగా అందించబడే పోషణ అనేది మనకు ఇక్కడ అర్థమవుతూ ఉంది. దీన్ని మరుగై ఉన్నది, ఇది మనకు తెలియని ఆహారాన్ని దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, అద్భుతమైన ఆశ్చర్యకరమైన మనకు తెలియని, అప్పటి వరకు మనము తినని మనకు తెలియని ఆహారాన్ని ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఇలాంటి అమూల్యమైన విషయాలు హీబ్రూ అక్షరాలలో దాగున్నాయి. మనము ఈ హీబ్రూ అక్షరాలను డీకోడింగ్ చేసి వాటిలో ఉన్న అర్థాలను మనం తెలుసుకున్నట్లయితే మనము ఆత్మీయంగా దేవునిలో ఎదగటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ హీబ్రూ అక్షరాలను, పదాలను నేర్చుకోండి. Behold your Bible Hebrew updates అనే మన యూట్యూబ్ ఛానల్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోలను మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు మొదటిసారిగా ఈ వీడియోలను చూస్తూ ఉన్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరిన్ని అమూల్యమైన విషయాలను మీ మధ్యకు తీసుకుని రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరికీ మరొకసారి మన ప్రభును రక్షకుడైన యెహోషువ మెస్సయ్య నామంలో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ God bless you all. Thank you, thank you so much.